రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో అత్యధిక స్థానాల్లో bjp విజయం సాధిస్తుందని ఆ పార్టీ అధికార ప్రతినిధి సుభాష్ తెలిపారు. గత పదేళ్లలో తెలంగాణ పది లక్షల కోట్ల నిధులతో అనేక అభివృద్ధి చేపట్టిందన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో bjp సీట్ల సంఖ్యను పెంచుకోవడంతో పాటు ఓట్ల శాతాన్ని కూడా గణనీయంగా పెంచుకున్నారన్నారు. బీఆర్ఎస్ తెలంగాణలో పూర్తిగా బలహీన పడిందని, గత ఎన్నికల్లో కాంగ్రెస్ మోసపూరిత వాగ్దానాలను చేసి ప్రజలను మభ్యపెట్టి గెలిచిందని అన్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు బీజేపీకే పట్టం కడతారని చెప్తున్న bjp అధికార ప్రతినిధి ఎన్వి సుభాష్తో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
హోంశాఖ మంత్రి అమిత్ షా రేపు హైదరాబాద్ నగరానికి రానున్నారు. bjp ఆధ్వర్యంలో ఎల్బీ స్టేడియంలో నిర్వహించే బూత్ స్థాయి అధ్యక్షుల కన్వీనర్ల సమావేశంలో పాల్గొని పది సంవత్సరాల మోడీ ప్రభుత్వంలో సాధించిన విజయాలను, అదేవిధంగా రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో bjp అభ్యర్థుల గెలుపు కోసం దిశానిర్దేశం చేయనున్నారు. అమిత్ షా యొక్క ప్రోగ్రామ్ షెడ్యూల్ వివరించడానికి bjp అధికార ప్రతినిధి సుభాష్ గారు మనతో ఉన్నారు. సార్, రేపు అమిత్ షా టూర్ షెడ్యూల్ ఏ విధంగా ఉంది?
భారతీయ జనతా పార్టీ అగ్రనాయకుడు మరియు కేంద్ర హోం శాఖ మంత్రి అయిన శ్రీ అమిత్ షా గారు రేపు పొద్దున తెలంగాణలో పర్యటించున్నారు. ముఖ్యంగా హైదరాబాద్లో ఈ యొక్క సోషల్ మీడియా వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో రాష్ట్రంలో ప్రతి ఒక్క పార్లమెంట్లో సోషల్ మీడియా వాలంటీర్స్ కూడా నియమించబడ్డారు. అదేవిధంగా అసెంబ్లీ కన్వీనర్స్ అందరూ కూడా ఇంపీరియల్ గార్డెన్స్ సిక్ విలేజ్ సికింద్రాబాద్లో ఒంటి గంట నుంచి రెండున్నర దాకా సుమారు గంటన్నర ఈ యొక్క social media importance, social media వల్ల ప్రభావితం ఎలా చేస్తాం, భారతీయ జనతా పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ముందు తీసుకుపోవాలనే దాని మీద డైరెక్షన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఆ తర్వాత రాష్ట్రంలో ఉన్న పోలింగ్ బూత్స్ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో, కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మరి ఎల్బీ స్టేడియంలో మూడు గంటలకు రేపు మధ్యాహ్నం మూడు నుంచి నాలుగున్నర దాకా గంటన్నర ఈ యొక్క పోలింగ్ బూత్ వల్ల ఆవశ్యకత వల్ల వేరే రాష్ట్రంలో మనం ఏ విధంగా గెలుస్తున్నాం, పోలింగ్ బూత్ వల్ల ఉపయోగం, వాటి ఇంపార్టెన్స్ గురించి కూడా ఒక డైరెక్షన్ ఇవ్వడానికి అమిత్ షా గారు రావడం కూడా జరుగుతుంది. అదేవిధంగా రాబోయే కాలంలో పార్లమెంట్లో మనం ఏ విధంగా at least minimum of the minimum ఒక పది నుంచి పన్నెండు సీట్లు మనం గెలవాల్సిన ఆవశ్యకత గురించి, మరి మనం అనుసరించాల విధి విధానాల గురించి కూడా ఒక నిర్దేశం చేస్తారు. మాకు దేశంలో నూట తొంభై పార్లమెంట్ అభ్యర్థులను ఆల్రెడీ ప్రకటించి మేము అన్ని పార్టీల కన్నా ముందున్నాం. తర్వాత ఇవాళ ఎలక్షన్ మేనేజ్మెంట్ అంటే మొత్తం సమావేశం ఢిల్లీలో జరుగుతుంది. ఇవాళ కూడా మాకు అందిన సమాచారం ప్రకారం నూట యాభై స్థానాలకు కూడా ఇవాళ అభ్యర్థులను కూడా ఏంటంటే ప్రకటిస్తాం. దీన్ని బట్టి చూస్తుంటే వేరే పార్టీల కన్నా మేము ఎన్నికలకు సిద్ధంగా ఉన్నాం. ఎన్నికలు ఎన్నికల వల్ల భారతీయ జనతా పార్టీ గత ప్రభుత్వం పది సంవత్సరాల నుంచి మోదీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల నుంచి విస్తృతంగా ప్రకటి అంటే మొత్తం ప్రకటించి వాటి గురించి వివరించి మళ్ళా హ్యాట్రిక్ విజయం సాధించాలని చెప్పి మా యొక్క దృఢ సంకల్పం.
ముఖ్యంగా తెలంగాణలో తిరిగి ఎన్ని స్థానాల్లో విజయం సాధించగలుగుతారు? గత ఎన్నికల్లో నాలుగు స్థానాలకు పరిమితమైనటువంటి bjp ఈసారి ఎన్ని స్థానాల్లో గెలవబోతుంది?
మీకు తెలిసే ఉంటుంది, డిసెంబర్ ఇరవై ఎనిమిది నాడు అమిత్ షా గారు మనం కనీసం పది స్థానాలు పార్లమెంట్ పదిహేడు స్థానాలకు పది స్థానాలు మనం గెలవాల్సిన ఆవశ్యకత గురించి వివరించడం జరుగుతుంది. ముప్పై ఐదు పర్సెంట్ శాతం ఏదైతే ఓటింగ్ కూడా రావాలన్న ఒక మన ఏంటంటే ఒక వాతావరణం నేను మనం కంప్లీట్గా నిర్మించాలని చెప్పి మరి చెప్పడం కూడా జరుగుతుంది. కానీ ఇవాళ ఉన్న పరిస్థితుల్లో కాంగ్రెస్ కన్నా బీఆర్ఎస్ కన్నా బీఆర్ఎస్ సంగతి చూసినారు మీరు, బీఆర్ఎస్ కంప్లీట్గా ఖాళీ అయిపోయింది దాంట్లో. సో ఇవాళ భారతీయ జనతా పార్టీ వర్సెస్ కాంగ్రెస్, కాంగ్రెస్కు కేవలం అరవై నాలుగు స్థానాలు అసెంబ్లీలో మొన్న రావడం కూడా జరిగింది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏదైతే ఆరు గ్యారెంటీల గురించి ఉన్నారో ఆరు గ్యారెంటీలు కేవలం ఎన్నికల నెపంలో లోపట్నే వారు ప్రకటించడం జరిగింది. ఇవాళ భారతీయ జనతా పార్టీ వాళ్ళ లబ్ధి పొందుతున్న ప్రజలు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కూడా రావాలని చెప్పి మేము కనీసం పన్నెండు స్థానాలు గెలవాల్సిన ఆవశ్యకతను, ఆ ఇంపార్టెన్స్ను ఆ విధంగా కృషి చేస్తామని చెప్పి కూడా మాకున్న ఈ యొక్క దృఢ నమ్మకం, సంకల్పం.
గత పది సంవత్సరాల్లో bjp ప్రభుత్వం తెలంగాణలో చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, వివిధ ప్రాజెక్టులు కావచ్చు, వాటితో పాటు మోడీ ప్రభావం ఈ ఎన్నికల్లో కనిపించే అవకాశం ఉంది.
డెఫినెట్గా మొన్న ఎన్నికల్లో చూస్తే అసెంబ్లీ ఎన్నికల్లో ఇది చాలా చిన్న ఎన్నికలు ఇవి, కానీ పార్లమెంట్ ఎన్నికలు వస్తే ఏంటంటే పెద్ద ఎన్నికలు, మేము మీకే ఓటేస్తామని చెప్పి మేము ఏదైతే గ్రామ స్థాయిలో పోయినప్పుడు కూడా మాకు ప్రజలు మా దగ్గరకు వచ్చి మరీ చెప్పిపోయినారు అన్నట్టు. ఈ రాబోయే ఎన్నికల్లో డబుల్ ఇంజన్ సర్కార్ తీసుకురావాలని చెప్పి ఇదొక మనకు ఇవాళ చూస్తుంటే అంటే ఒక ఫౌండేషన్ అని చెప్పి అనుకోవచ్చు అన్నట్టు.
మొత్తంగా bjp అత్యధిక పార్లమెంట్ స్థానాల్లో విజయం సాధిస్తుందన్నటువంటి విషయాన్ని అధికార ప్రతినిధి సుభాష్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో శ్రీనివాస్, Swatantra T V, Hyderabad.